ఏం జరుగుతోంది ఇక్కడ ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి ఓకే సార్ ఇక్కడ ఎవరిని రేపు చేశారు ఏమన్నా ఎవరెవరు ఎలా చేశారో చెప్తే ఎఫ్ఐఆర్ రాసుకోవాలిగా రాసుకో పోయింది ఇంకా పెళ్ళేమవుతుంది నీ కూతురు బాధపడ నేనున్నానుగా నేను చూసుకుంటాగా శృతిని ఎవరో ముందుకు వచ్చారు ఏడి ఎలా ఉన్నారు ఆ వీడా వీడు ఏయ్ కూర్చో ఆపదో నీ కోసమే వచ్చాను రెండు కిలోలు chicken కొట్టుంచు నిగో సర్ ను మసన్ కొట్టుకేలి మామూలు పట్టు అలాగే సర్ ఆపదో ఏ సర్ కే అదే నోజివిడ్ సర్ నోజివిడ్ మెజ్కొందా సారీ ఎవరా ఎవర్రా ని అసేని బాగా కొడుతున్నాడు నీ మేత డౌట్ వచ్చినందుకేదంతే నువ్వే కన్ఫర్మ్ అయిందో చస్తా ఏ ఎవడో చెప్పట్రా కమింగ్ హోమ్ చికెన్ తీసుకొస్తున్నా ధర్మం చేయండి బాబయ్యా ఐ హేట్ ద సౌండ్ ఎంతో కన్ ధర్మం చేయ బాబయ్య చిల్లలేదు పోరా నోట్లేదా పర్లేదు బాబు ఏక్ మినిట్ ఏక్ మినిట్ చిన్న ప్రేర్ చేయాలి థ్యాంక్ యూ ఆగ్నంద్ అందరి నాంపే ముష్టోళ్ళ నాంపే సభి భగవాన్కి నాంపే నాకు ధర్మం చేసే శక్తిని వెదవకు ప్రసాదించు తండ్రి ब्लडी बेगर्स धर्मजी बाबा धर्मजी बाबा बाबा धर्मजी बाबा बाबा ये तो फसते सुन बाबा

ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే నాకు కూడా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా వచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా రే అదెవరో కనుక్కో నాకు కావాలి నేను తాగను భయపడదు చెప్పు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరాయ్ గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఎంత తెలియక మాట్లాడుతున్నావు నా మాట అంత గురుగాడి నీకు ఇచ్చిన పబ్లి చిన్న నీకోని అప్పు చెప్తున్నా మినిస్టర్ని చంపాలి చెప్తావా చంపుతా సెవెంటీన్త్ ఒక స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబు బ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలేంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏ పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు ఆ కూడా నీ నువ్వు పబ్లిక్ లో ఎక్కువసేపు ఉంటే మంచిది కాదు సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రి నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే తప్పు నేను రెండు రకాల పోలీసులు చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు నీతి నిజాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండో రకం అయితే చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలా మందిని లో దింపే కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకో ఉచ్చ ఉచ్చ కారు దిమ్మా ఓకే ఏది కార్ లేదే ఏంటి ఉచ్చ కార్ లేదే సార్ ఎక్కడ లేదు కారు ఏ కోపం వస్తుందా ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది ఆ తర్వాత కరిది వచ్చే నువ్వు ఎవడని సిటీలో కూడా తెలియదురా కానీ నేనంటే ఇండియా మొత్తం తెలుసు భయపడతావు దుబాయ్ లో చూస్తున్నాను బాయ్ బోల్తే ముదే సలాం కర్తే పావప కర్తే మేరే అలాంటి వాడి దొరికాను నేను వద్దు ఏం చేస్తావరా చంపేస్తావా ఒక కోడిని కోస్తాం ఒక మనిషి గొంతుని కోస్తాం కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఎయ్ ఈ కోడిని నిద్రపోనివ్వకండి నిండి పెట్టండి నీళ్లేవ్వండి నిద్రపోతే బిజినెస్ కొట్టండి కదా నిజిన రే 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 కొట్ట నివ్వండి రా ఉన్నాను రే రేయ్ నిత్ర పోటు రా నేను రే నేను చచ్చిన కళ్ళు తెడిచి కానీ కళ్ళు ముయ్యను నిత్ర పోను కొట్టనివ్వను మినిస్టర్ గారు ఏదో మీటింగ్లో ఉన్నారండి ట్రై జాయ్ ట్రై జాయ్ మోస్ ఇంకా ఉందా నీకు నిన్నే రా రే బెయిల్ వస్తుందిలే టెన్షన్ పడకు బెయిల్ తీసుకురావడానికి ఆలిఫై అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్లోనూ ఎంట్రీ లేదు అలాగ ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేట్ ఎల్లుండి ఊళ్ళోకొస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు రేయ్ ఆ మినిస్టర్ని అర్జెంటుగా ఏసీపీకి ఫోన్ చేయమని చెప్పరా సార్ ఏమయ్యా అలీభాయ్ అరెస్ట్ చేసాం ఉంటా ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా అలీభాయ్యా వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 మినిస్టర్ అదే ఏమయ్యా అరెస్ట్ చేయలేదు అంటున్నాడు అర్దరపై షంపలు వాడితే ఇలానే ఓడిపోతుందరా చుట్టూ ఏడు కొట్టావంట ఎందుకు డౌట్ వచ్చి డౌట్ కొట్టేస్తావా ఏ అంటే లవ్ చేస్తున్నావు మేము మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే చాలా మంది పెళ్లిళ్ళు చేసుకున్నారు నాకోసం కోసం ఏమి చేయవా ఏమి చేయవా ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ అని నవ్వుతావు లేదా ఏడ్ చేసి వెళ్ళిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరూ లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మానా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకొని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్న పెట్టావునా 嗯 <laughs>。